అందుకనే ఆ యొక్క ఐగుప్తులో నుండి, ఆ యొక్క అగ్ని కొలిమిలో నుండి బయటకు తీసుకొచ్చినాడు. ఆయన స్వాస్థ్యముగా, ఆయన ప్రజగా చేసుకున్నాడు. ఇంకా ఇంకా ఐగుప్తు అనేది, ఇంకా అనేది లోకం అనేది ఒకవేళ ఉంది అంటే మనం ఇంకా బయటకు రాలేని స్థితిలో ఉన్నాం. పైకే కనబడేటటువంటి ఆ యొక్క విశ్వాసులంగా ఉన్నాం, కానీ మనము దేవునికి దగ్గరగా ఉండి నిజమైన విశ్వాసులు అని చెప్పుకునే జాబితాలో లేవని గుర్తెరగాలి. ఐగుప్తు అంటే ఏంటి? లోకము. ఆ లోకం అనేది ఒకవేళ ఉంది అంటే, ఆ వెలుపలకు వచ్చినటువంటి అనుభవం లేదు అంటే ఆయన మనలో ఏం చేయడు? ఉండడు. ఇంకా ఇంకా అనేక మంది లోకములో నుండి బయటకు వచ్చామని చెప్తున్నారు, కానీ ఇంకా లోకము పోలేదు అన్న సంగతి ఎరగాలి. అయితే ఎవరో సంగతి ప్రక్కన పెడితే మన సంగతి ఎట్లుంది? ఐగుప్తులో నుండి వెలుపలకు తీసుకొచ్చినటువంటి దేవుడు నీ మధ్య ఉండాలంటే ఐగుప్తు అనేది ఇంకెంత మాత్రం కూడా నీలో నాలో ఉండకూడదు. మనుషులు, మనుషుల యొక్క ఆలోచన, మనుషుల యొక్క పద్ధతులు, మనుషుల యొక్క ఆ యొక్క క్రమాన్ని పాటించే అనుభవం ఇంకా పోలా. ఇంకా వస్త్రాలు లేకపోతే ఇహలోకములో ఉన్నటువంటి సుఖ సౌఖ్యాల మీద ఆ మక్కు పోలా. మనం ప్రభువుకు సమీపంగా ఉంటే మనం ఎంతో సంతోషంగా ఉంటాం. ఈ లోకంలో సంతోషం అన్నది అది కనబడుతుంది, కానీ అది త్రుటిలో పోద్ది, అప్పటికప్పుడే పోద్ది, ఆ సంతోషం నిలవదు. అందుకని దావీదు అంటున్నాడు, ఏమంటున్నాడు?
దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది.
దేవా నా హృదయము నిబ్బరముగా ఉన్నది. అంటే ఆ యొక్క నిబ్బరముగా ఉన్నది అనే అనుభవంలో యేసు ప్రభులో మనకు దొరికింది. మనం ఏం చెప్పాలా? నాలో ఐగుప్తు లేదు, నాలో ఐగుప్తు లేదు అని చెప్పే వారముగా మనం ఉండాలి. అప్పుడే దేవుడు మన మధ్య ఉండి తీరుతాడు.